హిందూ ధర్మంలో వేదాలు ముఖ్యమైనవి. ఇవి నాలుగు రకాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం. వేదాలు హిందూమతం యొక్క మూల గ్రంథాలు మరియు వాటిలో జ్ఞానం, ధర్మం, ఆచారాలు మరియు తత్వశాస్త్రం గురించి వివరించబడింది. వేదాల గురించి మరింత సమాచారం. నాలుగు వేదాలు. ఋగ్వేదం: ఇది పురాతనమైనది, స్తోత్రాలు మరియు మంత్రాలను కలిగి ఉంటుంది. యజుర్వేదం: ఇది యజ్ఞాలు మరియు ఇతర క్రతువుల గురించి వివరిస్తుంది. సామవేదం: ఇది స్తోత్రాలను సంగీత రూపంలో పాడుకోవడానికి సంబంధించినది. అథర్వవేదం: ఇది మంత్రాలు, వైద్యం మరియు రోజువారీ జీవితానికి సంబంధించిన విషయాలను కలిగి ఉంటుంది. వేదాల ప్రాముఖ్యత. హిందూమతంలో వేదాలు అత్యంత ప్రామాణికమైన గ్రంథాలు. ఇవి హిందూ మతం యొక్క మూలాలను ఏర్పరుస్తాయి మరియు ధర్మం, జ్ఞానం మరియు ఆచారాల గురించి బోధిస్తాయి. వేదాలు మనిషి యొక్క ఆధ్యాత్మిక మరియు భౌతిక జీవితాన్ని మెరుగుపరచడానికి మార్గదర్శకాలు. వేదాలు కేవలం మతపరమైన గ్రంథాలు మాత్రమే కాకుండా, భారతీయ సంస్కృతి, తత్వశాస్త్రం మరియు జ్ఞానానికి మూలం. వేదాలు ఎవరు రాశారు? వేదాలను రచయితలు రాశారని చెప్పడానికి బదులుగా, అవి అపౌరుషేయ అని భావిస్తారు, అంటే అవి మానవ రచనలు కాదని, దైవ ప్రేరణతో వెలువడ్డాయని నమ్ముతారు. వేదాలు మరియు పురాణాలు. పురాణాలు వేదాల కొనసాగింపు మరియు మరింత వివరణగా భావించబడతాయి, ఇవి వేదాలలోని విషయాలను మరింత విస్తృతంగా వివరిస్తాయి.